Bethala kathalu ఎవరి కొడుకు? విక్రమార్కుడు పంతంతో వెనక్కు వెళ్లి చెట్టు మీద నుంచి శవాన్ని దించి తన భుజం మీద వేసుకుని మౌనంగా శ్మశానం కేసి మరొకసారి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నా మూలంగా నీకు చాలా ప్రయాస కలుగుతున్నది. అందుచేత ఇప్పుడు నీకొక వింత కథ చెబుతాను విను అంటూ విక్రమార్కుడికి ఈ విధంగా చెప్పాడు. తామ్రలిప్తి అనే నగరంలో ఒక వైశ్యుడుండేవాడు. ఆయనకు ధనవతి అనే ఒక కుమార్తె ఉండేది. ఆమెకు యుక్త వయసు వచ్చి వివాహం చేద్దామనుకుంటున్న సమయంలో తండ్రికి కాస్త జబ్బు చేసి చనిపోయాడు. చనిపోయే నాటికి వైశ్యుడికి ఆస్తి అట్టే లేకపోగా బోలెడన్ని అప్పులున్నాయి. అప్పుల వాళ్లు తన నగలు కాచేస్తారేమో, కూతురికి పెట్టుకోవటానికైనా ఉండదని భయపడి వైశ్యుడి భార్య తన నగలన్నీ మూటకట్టుకుని ధనవతిని వెంటపెట్టుకుని అర్ధరాత్రి అంధకారంలో మరొక దేశానికి ప్రయాణమైంది. వారు నగరం దాటి వధ్యభూమి దాటిపోతూ ఉండగా ఆ సాయంకాలమే కొరత వేయబడిన ఒక దొంగ శరీరానికి వైశ్యుడి భార్య భుజం తగిలింది. ఆ బాధతో దొంగ, అమ్మయ్యో, అసలే చచ్చిపోతున్న నన్ను మరింత హింసిస్తున్నారెవరు అని ఆక్రోశించాడు. చీకటిలో కనిపించలేదు నాయనా అన్నది వైశ్య స్త్రీ. మీరెవరు? ఈవేళప్పుడు ఎక్కడికి పోతున్నారు అన్నాడు దొంగ. నేనొక వైశ్య స్త్రీని. ఇది నా కూతురు. నా భర్త పోయాడు. ఈ నగరంలో మాకిప్పుడు దిక్కెవరూ లేరు. మరెక్కడికైనా పోయి నా కుమార్తెకు పెళ్లి చేసుకుంటాను అన్నది వైశ్యస్త్రీ. దొంగ కొంచెం ఆలోచించి, అమ్మా, నేనెట్లాగూ చనిపోతున్నాను. అయితే నాకు పెళ్లి లేదు, పిల్లలు లేరు. కొడుకులు లేని నాకు పుణ్యలోకాలుండవు. అందుచేత నీ కుమార్తెను నాకు ధారపోయి. ఆ తర్వాత ఆమెకు పుట్టే పిల్లలు నాకు క్షేత్రజ సంతానం అవుతారు. వారి ద్వారా నాకు పుణ్యలోకాలు కలుగుతాయి. నువ్వు నాకీ ఉపకారం చేస్తివా, నేను దొంగతనం చేసిన సొమ్మంతా ఎక్కడ దాచి ఉంచానో చెబుతాను. అది తీసుకుని వెళ్ళి నువ్వు, నీ కుమార్తె మీ ఇష్టం వచ్చిన చోట సుఖంగా ఉండవచ్చు. నీ కుమార్తె పెళ్లి చేసుకోనూ వచ్చు అన్నాడు. ద్రవ్యాశ చేత వైశ్యస్త్రీ తన కుమార్తె ధనవతిని చావటానికి సిద్ధంగా ఉన్న దొంగకు ధారపోయ నిశ్చయించుకున్నది. ఆ దూరాన కనపడే మర్రి చెట్టు మొదటనే నేను నా బంగారమంతా పాతిపెట్టాను. నేను చచ్చిపోయేలోగా ఆ ధనం తవ్వి తెచ్చుకో. నేను పోయాక నన్ను తీసుకుపోయి దహనం చేసి నా అస్థికలు తీసుకుపోయి నీటిలో కలుపు. ఈ సమీపంలోనే వక్రోలకమనే నగరం ఉంది. ఆ దేశపు రాజు చాలా మంచివాడు. ఆయన ఏలుబడిలో ప్రజలు చాలా సుఖంగా ఉంటున్నారు. మీరక్కడికి వెళ్ళండి అని దొంగ సలహా ఇచ్చాడు. వైశ్య స్త్రీ అతను చెప్పిన ప్రకారం మర్రి చెట్టు దగ్గర తవ్వి దొంగ దాచిన బంగారమంతా తీసుకుని తన కూతురితో సహా వక్రోలానికి వెళ్ళింది. అక్కడ్నుంచి మనుషులను పంపి దొంగ శవాన్ని తెప్పించి అతనికి దహనక్రియలు చేసి అతని అస్థికలను నీటిలో వేయించింది.
వక్రోలకంలో ఒక బ్రాహ్మణ యువకుడు ఉన్నాడు. వాడి పేరు విష్ణుస్వామి. వాడు జూదరి, ఎందుకు పనికిరానివాడు. అయితే వాడు చూపులకు అందగాడు. వైశ్యకులానికి చెందిన ఇద్దరు స్త్రీలు ఎక్కడి నుంచో వచ్చి ఈ నగరంలో ఉంటున్నారని, వారి వద్ద చాలా ధనం ఉన్నదని విష్ణుస్వామి పసికట్టాడు. వాడు వారిని పరిచయం చేసుకుని తనకు ధనవతిని పెళ్లాడాలని ఉన్నట్టు ఆమె తల్లితో అన్నాడు. విష్ణుస్వామి అందం చూసి భ్రమపడి ధనవతి పెళ్లికి సంతోషంగా ఒప్పుకున్నది. పెళ్లి అయినది మొదలు విష్ణుస్వామి భార్యను డబ్బు కోసం వేధించసాగాడు. ధనవతి అయితే అతను అడిగినంత డబ్బు ఇచ్చేదేమో కాని తల్లి పడనివ్వలేదు. కాలక్రమాణా ధనవతికి విష్ణుస్వామి వల్ల ఒక కుమారుడు కలిగాడు. కొడుకును కూడా కన్నావు, నీకు బాధ్యత కొంచెమైనా తెలియకుండా ఉన్నది, బయటకు పోయి డబ్బు సంపాదించుకురా అని విష్ణుస్వామిని అత్తగారు పోరసాగింది. ఈ పోరు పడలేక విష్ణుస్వామి తన భార్యను కుమారుణ్ణి వదిలేసి ఎవరితోనూ చెప్పకుండా దేశాల మీద లేచిపోయాడు. తర్వాత కొద్ది కాలానికే వైశ్య స్త్రీ మరణించింది. ధనవతికి జీవితం మీద విరక్తి పుట్టింది. ఇంతకాలము ఆమె తల్లిచాటును ఉంటూ వచ్చింది. కొడుకును పెంచుతూ జీవయాత్ర గడపటం ఆమెకు సాధ్యం కాలేదు. ఆమె తన పసిపిల్లవాణ్ణి వీధిలో మంచం మీద పడుకోపెట్టి వాడి పక్కనే తన దగ్గర ఉన్న ధనమంతా మూటగట్టి పెట్టి ఎటో వెళ్ళిపోయింది. తన కుమారుడు బీదవారికి దొరికినా ఆ డబ్బుతో వాళ్లు వాణ్ణి ఏ లోటు లేకుండా ఇబ్బంది పడకుండా పెంచుతారని ఆమె ఉద్దేశం. అయితే ఆ కుర్రవాడు ఆ దేశపు రాజుకే దొరికాడు. ఆయన తెల్లవారుజామున గుర్రం మీద నగర ప్రదక్షిణం చేస్తూ ఉండగా దారికి అడ్డంగా మంచము, మంచం మీద పిల్లవాడు, పిల్లవాడి పక్కనే ధనపు మూట కనిపించాయి. పాపం ఆ రాజుకు ఏ సంతానం లేదు. ఎన్ని నోములు నోచినా ఆ లోటు తీరలేదు. భగవంతుడు తనకు ఈ రూపంగా పుత్రదానం చేశాడనుకున్నాడు రాజు. పిల్లవాడు చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. రాజు తన భటుల చేత కుర్రవాణ్ణి, ధనాన్ని రాజభవనానికి పట్టించుకుపోయాడు. కుర్రవాడికి చంద్రప్రభుడని పేరు పెట్టుకున్నారు. ఎంతో గారాబంగా ఏ లోటు రాకుండా పెంచారు. సకల విద్యలు నేర్పించారు. వాడికి యుక్త వయసు రాగానే యువరాజ్య పట్టాభిషేకం కూడా చేశారు. తర్వాత కాలక్రమాణా ముసలిరాజు చనిపోయాడు. చంద్రప్రభుడు శాస్త్రోక్తంగా ఉత్తరక్రియలు చేసి ప్రయాగ వద్ద త్రివేణిలోనూ కాశీ వద్ద గంగలోనూ తర్పణాలు విడిచాడు. తర్వాత అతను తండ్రికి పిండం వేయటానికి గయకు వెళ్ళాడు. గయాకూపంలో అతను పిండం వెయ్యబోయే సమయానికి నీటిలో నుంచి మూడు చేతులు పైకి లేచాయి. అందులో ఒక చెయ్యి సంకెళ్ల గుర్తులు కలిగి దొంగ చెయ్యిలాగా ఉన్నది. రెండవది పవిత్రం ధరించి బ్రాహ్మడి చెయ్యిలాగా ఉంది. మూడవది ఉంగరం ధరించి రాజు చెయ్యిలాగా ఉంది. బేతాళుడింతవరకు కథ చెప్పి, రాజా, చంద్రప్రభుడు పిండాన్ని దొంగ చేతిలో పెట్టాలా, స్వయంగా తన తండ్రి అయిన బ్రాహ్మడి చేతిలో పెట్టాలా, లేక తనను పెంచి పెద్దవాణ్ణి చేసి తన రాజ్యానికి వారసుణ్ణి చేసిన రాజు చేతిలో పెట్టాలా? వారి ముగ్గురులోనూ అతను ఎవరి కొడుకు? సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
ఆ పిండం దొంగకే చెందుతుందనటానికి సందేహం లేదు. ఎందుకంటే చంద్రప్రభుడు దొంగ కొడుకే తప్ప మిగిలిన ఇద్దరికీ కొడుకు కాడు. విష్ణుస్వామి ధనం కోసం ధనవతికి అమ్ముడుపోయినవాడు. ఇక రాజు చంద్రప్రభుణ్ణి చంద్రప్రభుడి డబ్బుతోనే పెంచి పెద్దవాణ్ణి చేశాడు. ధనవతి దొంగకే ధారాదత్తమైంది. క్షేత్రజ్ఞపుత్రుడు తనకు మంచి లోకాలు కల్పిస్తాడనే ఆశతోటే దొంగ ఆమెను దానం పుచ్చుకున్నాడు. దొంగ సొమ్ము కోసమే విష్ణుస్వామి ధనవతిని పెళ్లాడాడు. ఆ దొంగ సొమ్ముతోనే రాజు కుర్రవాణ్ణి పెంచాడు. అందుచేత ఆ దొంగకే చంద్రప్రభుడు పిండం వేయాలి, అదే ధర్మసమ్మతం అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. పుణ్యాత్ముడు. రాసినవారు జి. కాంతారావు గారు. ఒక గ్రామంలో కనకయ్య, కాంతయ్య అని ఇద్దరు వృద్ధులుండేవారు. కనకయ్య ఇంత కలవాడు. ఆయనకు 20 ఎకరాల పొలము, బోలెడన్ని పశువులు, పెద్ద లోగిలి ఉన్నాయి. కాంతయ్య 5-6 ఎకరాలు గల సామాన్యపు రైతు. అయినా వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా ఉంటూ ఉండేవారు. ఎప్పటికైనా కాశీకి వెళ్లి విశ్వేశ్వరుడి దర్శనం చేసుకోవాలని వారిద్దరూ అనుకున్నారు. కాశీ ప్రయాణానికి కాంతయ్య ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. కాని కనకయ్యకు ఎప్పటికప్పుడు ఏదో అవాంతరం వచ్చేది. ఒక ఏడు ఇంటి ముందు భాగాన మిద్దె వేయించాడు. ఇంకో ఏడు గొడ్ల సావిడి పెద్దది చేయించటం పెట్టుకున్నాడు. ఏం కనకయ్య, ఈ ఏడన్నా కాశీకి వెళ్లేది ఉందా లేదా? నీదే తాత్సారం అన్నాడు కాంతయ్య. పోదాంలేరా, కాస్త డబ్బు అది చూసుకొని 100 రూపాయలన్నా చేతిలో లేకుండా ఎట్లా బయలుదేరతాం? నువ్వు మాత్రం ఉన్నపాటున ఎక్కడ పుట్టిస్తావ్ అన్నాడు కనకయ్య. నువ్వు రేపు బయలుదేరతానను, నేను డబ్బు తెస్తాను. నాకన్నా మోతుబరివై ఉండి నువ్వు కూడా అట్లా మాట్లాడతావేం అన్నాడు కాంతయ్య. కాంతయ్య పోరు పడలేక కనకయ్య ఆ ఏడు కాశీ ప్రయాణం పెట్టాడు. నెల రోజుల పాటు తన వ్యవహారాలన్నీ తన కొడుకుకు అప్పగించి తాను లేని సమయంలో పొలం పనులు, దొడ్డి పనులు, ధాన్యం అమ్మకాలు ఎట్లా చెయ్యాలో, ఏ పొలంలో ఏం చల్లాలో, ఎంత ధాన్యం ఎప్పుడు ఎట్లా నిల్వ చేయాలో, శిస్తులు అవి ఎంతెంత ఇవ్వాలో కొడుకుకు వైనంగా తెలియపరచి అందరికీ అంపకాలు చెప్పి సుముహూర్తాన బయలుదేరాడు. కాంతయ్య మటుకు తనకున్న 2 పశువులను కోమటి కమ్మి మిగతాది పంటలో నుంచి ఇచ్చేటట్టు ఏర్పాటు చేసి 100 రూపాయలు తీసుకున్నాడు. తన కొడుకును పిలిచి, ఒరే నాయనా, నీకు తెలియందేముంది? ఇవాళ కాకపోతే రేపైనా నువ్వు నా సహాయం లేకుండా కాడి మొయ్యాల్సిందే. కనుక ఇల్లు వాకిలి చక్కగా చూసుకో అన్నాడు. ఇద్దరూ కలిసి కాశీకి బయలుదేరారు. నెల రోజుల పాటు ప్రయాణం సుఖంగానే జరిగిపోయింది. వాళ్ళు మజిలీ చేసిన చోటనల్లా సత్రాలలోనూ గృహస్థుల ఇళ్లలోనూ ఆతిథ్యం దొరికింది. కాశీయాత్రికులని ఆదరించి అనేక మంది వాళ్లకు బట్టలు పెట్టారు. దారి వెంట తినటానికి పలహారాలు కూడా మూటకట్టి ఇచ్చారు. వెంట తెచ్చుకున్న డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేకుండానే ప్రయాణం జరిగిపోయింది. కానీ వారు వింధ్య ప్రాంతం సమీపించేసరికి వారికి ప్రయాణం కష్టం కాసాగింది.
ఆ ఏడు ఆ ప్రాంతంలో వానలు లేవు. ప్రజలు భయంకరమైన కరువు కాటకాలకు గురి అయ్యారు. బావులు చెరువులు వట్టిపోయి మంచినీరు కూడా కొనుక్కోవలసిన దుస్థితి పట్టింది. సత్రాలన్నీ మూసేశారు. ఎంతో డబ్బు ఇస్తే కాని ఎండు చెక్కులు కూడా తినటానికి దొరకటం లేదు. ఈ ప్రాంతం దాటేదాకా మనకు ఎక్కువ మజిలీలు చేసి లాభం లేదు అన్నాడు కనకయ్య. రాత్రిళ్ళు 2 జాములు మాత్రమే విశ్రమిస్తూ వారు ఆగకుండా నడక సాగించారు. భూదేవి బావురుమంటున్నది. ఎక్కడా జనసంచారం లేదు. ఇద్దరూ పెద్దవాళ్లు అయినా దీక్షతో ముందుకు నడుస్తున్నారు. ఒకరోజు మధ్యాహ్నం కాంతయ్య కనకయ్యతో, నాకు చాలా దాహంగా ఉన్నది. ఆ కనిపించే ఇంటికి వెళ్ళి ఇన్ని మంచినీళ్లు తాగి వస్తాను అన్నాడు. నేను కాలు సాగిస్తాను, నువ్వు వచ్చి నన్ను కలుసుకో అంటూ కనకయ్య వెళ్ళిపోయాడు. కాంతయ్య తాను చూసిన ఇంటి ఆవరణలోకి అడుగుపెట్టి ఎవరండి అని పిలిచాడు. జవాబు లేదు. కాంతయ్య ఇంట్లోకి వెళ్ళి చూశాడు. ఇంటి వాళ్లు తలా ఒకదారిన చాపకట్టలల్లే పడి ఉన్నారు. వారు బతికున్నది లేనిది కూడా కాంతయ్య తెలుసుకోలేకపోయాడు. ఆ ఇల్లు ఒక పేద రైతుది. ఆ రైతు, అతని భార్య, తల్లి, కొడుకు, కూతురు కూడా తమకున్న ఒక కుంట పొలంలో పనిచేసి పండిన సమయంలోనే ఒక పూట తింటే మరొక పూట పస్తుంటూ బతికేవాళ్లు. కాటకం రాగానే వాళ్లు దెబ్బతిన్నారు. ఆ ఏడు ఒక్క గింజ కూడా పండలేదు. ముందు పాలిచ్చే గేదెను అమ్మారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న చెంబులు, కంచాలు, చిన్న చిన్న గిన్నెలు అమ్మారు. అంతా అయిపోయింది. వారం రోజుల నుంచి ఎవరికీ తిండి లేదు. 2 రోజుల నుంచి నీరు కూడా లేదు. రైతు తల్లి కిందటి రోజు నీళ్లు తెద్దామని కుండ తీసుకుని బావికి బయల్దేరి శోషతో పడిపోయింది. కుండ పగిలిపోయింది. ఆమె అక్కడి నుంచి లేవలేకపోయింది. కొస ప్రాణాలతో ఉన్న ఈ కుటుంబాన్ని, ముఖ్యంగా చిన్నపిల్లల్ని చూడగానే కాంతయ్యకు కడుపు తరుక్కుపోయింది. ఆయన ఇల్లంతా వెతికి ఒక చట్టి తీసుకుని బయటకు వెళ్ళాడు. బావి చాలా దూరాన ఉన్నది. ఆ బావి నుంచి చట్టితో నీళ్లు తెచ్చి అందరి నోళ్లలోనూ పోశాడు. కాంతయ్య మూటలో 2-3 రోజులకు సరిపోయే దిబ్బరొట్టెలున్నాయి. వాటిని తుంచి నీళ్లలో తడిపి ముందు పిల్లల చేత, తర్వాత పెద్దవాళ్ల చేత తినిపించాడు. ఒక గంటలో అందరూ లేచి కూర్చోగలిగారు. కాని అప్పుడే ఆపద గడవలేదు. అందుచేత కాంతయ్య ఊళ్ళోకి వెళ్ళి ఒక బాన, 2-3 ముంతలు, ఎంత బియ్యము, పప్పు, ఉప్పు, ఇతర వంట సామాగ్రి కొనుక్కొని వచ్చాడు. చుట్టుపక్కల ఉన్న ఎండు పొలాలన్నీ మోపులు కట్టి తెచ్చివేశాడు. ఎన్నో రోజుల తర్వాత ఇంటిల్లిపాతి ఆ రాత్రికి అన్నం తిన్నారు. అందరికీ కాంతయ్య దేవుడైపోయాడు. పిల్లలు తాతయ్య అంటూ వెంటపడ్డారు. వాళ్లు మళ్లీ లేచి తిరుగుతూ, నవ్వుతూ, అరుస్తూ ఆడుకుంటుంటే కాంతయ్యకు పట్టరాని ఆనందమైంది. ఆ రాత్రి బయలుదేరి వెళ్లి కనకయ్యను కలుసుకుందామనుకున్నాడు. కాని తాను పోతే వీళ్ల మాటేమిటి? మరొక వారం రోజుల్లో వీరంతా మళ్లీ పడిపోతారు. ఆ దృశ్యం జ్ఞాపకం వస్తేనే కాంతయ్యకు ఒళ్ళు గరిబొడిచింది. 2 రోజులు గడిచాయి. బాబాయ్, నువ్వు మా పాలిట దేవుడల్లే వచ్చావు. నీ రుణం ఏ జన్మకూ తీరదు. కాని మాకు ఎంతని సహాయం చేస్తావు? దేవుడే మమ్మల్ని వదిలేసి ఊరుకున్నాడు కదా అన్నాడు రైతు నిస్సహాయంగా.
ఏదో ఒకటి చెయ్యవద్దా నాయనా? పొలం దున్నుదాం, దొడ్లో కూరలు పండిద్దాం అన్నాడు కాంతయ్య. దున్నలు బండి ఉండేవి, అమ్మేశాను. పొలం అదివరకే 30 రూపాయలకు తాకట్టు పెట్టాను. ఏమన్నా పండితే బాకీదారు ఎగరేసుకుపోతాడు అన్నాడు రైతు. ఆ రోజే కాంతయ్య రైతును వెంటపెట్టుకుని వెళ్లి బాకీదారుకు డబ్బు చెల్లించి పొలం విడిపించాడు. మరొక 40 రూపాయలు ఖర్చు చేసి బండి దున్నలు కొన్నాడు. రైతుకు అతని కుటుంబానికి కొత్త శక్తి వచ్చినట్టయింది. కాంతయ్యను చూస్తేనే వారి ఉత్సాహం రెట్టింపైంది. 3 నెలలు గడిచాయి. రైతు పొలంలో పైరు మంచి ఏపు మీద ఉన్నది. ఇంటిల్లిపాతి కష్టపడి దొడ్డి నిండా అంతులేని కూరగాయలు పండిస్తున్నారు. దానిమీదనే వారికి చాలా రాబడి వస్తున్నది. ఇక నేను సాగవచ్చు, వీళ్ల కష్టాలు తొలగినట్టే. కనకయ్య ఈ పాటికి కాశీ చేరే ఉంటాడు పుణ్యాత్ముడు అనుకున్నాడు కాంతయ్య. ఆయన వెళతానంటే ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోలేదు. ముఖ్యంగా పిల్లలు ఏడ్చి రాగాలు పెట్టి నువ్వు పోవద్దు తాతయ్య అన్నారు. వాళ్లు తనను బుద్ధిపూర్వకంగా పోనివ్వరని తెలిసి కాంతయ్య ఒక రాత్రి అందరూ నిద్రపోయేవేళ తన వస్తువులు మూటకట్టుకుని బయలుదేరాడు. కాని లెక్క చూసుకుంటే దగ్గర 12 రూపాయల చిల్లరే ఉంది. ఈ డబ్బుతో నేను కాశీ వెళ్లేదేమిటి? ఈసారికి విశ్వేశ్వరుడి అనుగ్రహం లేదు అనుకుని కాంతయ్య వెనక్కు తిరిగి మరో నెలకల్లా ఇల్లు చేరుకున్నాడు. ఆ రోజు దాహం తీర్చుకొని వస్తానని కాంతయ్య వెళ్ళినాక కనకయ్య ఒక మైలు దూరం నడిచి ఒక చెట్టు కింద భోజనానికి కూర్చున్నాడు. భోజనమయ్యాక 2 గడియలు కునుకు తీశాడు. అప్పటికీ కాంతయ్య జాడలేదు. 2 గంటలు కాంతయ్య కోసం చూస్తూ కూర్చున్నాక కనకయ్యకు ఒక అనుమానం తగిలింది. తాను నిద్రపోయే సమయంలో కాంతయ్య తనను దాటి వెళ్ళాడేమో. మంచినీళ్లకు వెళ్ళినవాడు గంటల తరబడి ఎందుకురాడు? ఈ అనుమానం తగలగానే కనకయ్య చివాలున లేచి దారి పుచ్చుకున్నాడు. వారాలు నెలలు గడిచాయి. కనకయ్య దారిలో వచ్చిన ప్రతి గ్రామంలోనూ ఫలానీ బట్టతల ఆసామి ఇటుగా వచ్చాడా అని కనపడిన వారినల్లా అడుగుతూనే వచ్చాడు. కాని కాంతయ్యను ఎవ్వరూ చూసినట్టు చెప్పలేదు. చివరకు కనకయ్య కాశీ చేరుకున్నాడు. గంగాస్నానం చేసి ఆలయాలన్నీ తిరిగి చివరకు విశ్వేశ్వరాలయం చేరుకున్నాడు. ఆలయంలో జనం కిటకిటలాడుతున్నారు. ఆ తొక్కిడిలో కనకయ్య పెద్దవాడు కావటం వల్ల గర్భగుడిలోకి అడుగు పెట్టలేకపోయినాడు. తనకన్నా అదృష్టవంతులు లింగాన్ని తాకి పవిత్రులవుతున్నారు. దీపారాధనల వెలుగులో వారి ముఖాలు కనకయ్యకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వారికేసి చూస్తున్న కనకయ్య నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే ఒక వ్యక్తి లింగానికి నుదురు ఆనించి లేచి నిలబడేటప్పుడు ఆయన బట్టతల నిగనిగలాడింది. మరుక్షణం కాంతయ్య ముఖం కనకయ్యకు స్పష్టంగా కనిపించింది. ఔరా, నాకన్నా ముందే వచ్చి లోపలికి దూరావా అని కనకయ్య కాంతయ్యను మనసులో మెచ్చుకొని బయటకు వచ్చేటప్పుడు అతన్ని పట్టుకునే ఉద్దేశంతో ఆలయ ద్వారం వద్ద నిలబడ్డాడు. సాయంకాలం దాకా చూసినా కాంతయ్య జాడలేదు. కాశీలో కనకయ్య 3 రోజులు ఉన్నాడు. 3 రోజులు విశ్వేశ్వరాలయానికి వెళ్ళాడు. 3 రోజులు ఆయనకు శివలింగం సమీపాన కాంతయ్య, ఆయన బట్టతల కనిపించాయి.
కనకయ్య గయా, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాలు చూసుకొని గంగాజలంతో ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో ఆయనకు కాంతయ్య ఆగిన చోటు, ఇల్లు కనిపించాయి. ఆ ఇంటివారిని అడిగితే కాంతయ్య విషయం తెలుస్తుంది కదా అని రైతు ఇంటికి వెళ్ళాడు. అక్కడ కనకయ్యకు కాంతయ్య సంగతంతా తెలిసింది. కాంతయ్య ఆ ఇంట్లోనే 3 మాసాలున్నాడంటే తనకన్నా ముందు కాశీ చేరటం అసంభవం. కాంతయ్య, నువ్వు నిజంగా పుణ్యాత్ముడివి. విశ్వేశ్వరాలయం గర్భగుడిలోకి నువ్వు ఎట్లా పోగలిగావో నాకర్థమైంది. విశ్వేశ్వరుణ్ణి తాకి పవిత్రం కావటానికి కాశీదాకా పోనవసరం లేదని నువ్వు రుజువు చేశావు అనుకుంటూ కనకయ్య ఇంటిదారి పట్టాడు.